వర్గి తహసీల్దార్ సస్పెన్షన్, హిందువులపై నిజమైన ప్రేమ చూపాలి, చాయ్ పే చర్చలో ఎంపీ అరవింద్. స్థానిక ఎన్నికలే టార్గెట్, ఈ పార్లమెంట్ ఎన్నికలలో పనితీరు ప్రతిపాదికనే పోటీకి అవకాశం అన్న సీఎం. నామినేట్ పదవులు, ఇందిరమ్మ కమిటీల నియామకంలోనూ లెక్కలేసుకుంటున్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు. ప్రచార పర్వంలో ఉత్సాహంగా ముందుకెళ్తున్న కమలదళం, పట్టు నిలుపుకునే లక్ష్యంతో బీఆర్ఎస్ శ్రేణులు. ఏ ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్, ఏ మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్. ఎగుమతులతోనే ధాన్యానికి ధర. పెళ్లి వద్దు చదువుకుంటారు, పోలీసులను ఆశ్రయించిన బాలిక, క్యాంపునకు కౌన్సిలర్లు. ఇక వెంటాడుతున్న వార, డొంకేశ్వర మండలం దత్తాపూర్లో ధాన్యం కుప్పలపై టార్పిన్లు కప్పి ఉంచిన రైతులు. అదేవిధంగా చూద్దాం నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు. ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి. 6 గ్యారంటీలతో హస్తం పార్టీ మభ్యపెట్టింది. 5 ఏళ్లలో జిల్లాకు అరవింద్ చేసిందేమీ లేదు. బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ ఆగ్రహం. జిల్లా కేంద్రంలో లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశం హాజరైన అర్బన్ మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా. ఇక భవన నిర్మాణ పనులను త్వరగా ప్రారంభించాలి, అధికారులకు మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం ఆదేశం. బాన్సువాడ ఏరియా దవాఖాన పరిశీలన. ఇక ఘనంగా రంజాన్, ఉమ్మడి జిల్లాలో భక్తి శ్రద్ధలతో ఈద్ ఉల్ ఫితర్ వేడుకలు. మసీదులు, దర్గాలలో ప్రత్యేక ప్రార్థనలు, ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపిన ప్రజాప్రతినిధులు. అదేవిధంగా ఫలించిన వేముల కృషి, ఇక రైతులకు అండగా నిలిచిన మాజీ మంత్రి. ఎస్ఆర్ఎస్పి నుంచి లక్ష్మీ కాలువకు నీటి విడుదల. అదేవిధంగా చూద్దాం సివిల్ సప్లైలో గందరగోళం, కామారెడ్డిలో డిఎం పోస్టు ఖాళీ, ఏఎస్ఓకు ఇన్ఛార్జ్ బాధ్యతలు, డిఎంను కేటాయించలేని సర్కారుకు కలెక్టర్ లేఖ, కనీసం స్పందించని పౌర సమాచార శాఖ కమిషనర్ చౌహాన్. రాజకీయాలకే పరిమితమైన కాంగ్రెస్ పాలకులు. అదేవిధంగా చూద్దాం ఘనంగా పూలే జయంతి. వేల్పూర్లో జ్యోతిరావు పూలే చిత్రపటం వద్ద నివాళులర్పిస్తున్న మాజీ మంత్రి వేముల. అదేవిధంగా కామారెడ్డిలో కామారెడ్డి కలెక్టర్ జితీష్ పాటిల్. ఇక అదేవిధంగా నిజామాబాద్ కలెక్టరేట్ లో రాజీవ్ గాంధీ హనుమంతు. ఇక చూద్దాం పూర్తి వివరాలు. అదేవిధంగా వెలుగు దినపత్రిక వెళ్దాం. ఎన్నికల వేళ చేరికలపై ఫోకస్. ఇక నకిలీ స్వీట్స్ తో దెబ్బతిన్న పంటల పరిశీలన. డైట్ కాలేజీ విద్యార్థులతో లెక్చరర్ అసభ్య ప్రవర్తన. గోదావరిలో గుర్తు తెలియని మహిళ డెడ్ బాడీ. అదేవిధంగా సిఏఏకు అడ్డుపడటం దేశద్రోహమే. ఇక అక్రమ మద్యం రాకుండా తనిఖీలు, బాధితులకు ఎమ్మెల్యే పరామర్శ. అదేవిధంగా మిల్లర్లు టార్గెట్ కంప్లీట్ చేయాలి. ఎలక్ట్రికల్ బైక్ లో మంటలు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిబా పూలే. ఇక ఘనంగా ఈద్ ఉల్ ఫితర్. చూద్దాం ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి.
ఇక వర్ని తహసీల్దార్ మోతీ సింగ్ ను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ రాజీవ్ హనుమంతు బుధవారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేశారు. ఎండపల్లి మండలం ఎండపల్లి నుంచి ఇటీవల వర్నికి బదిలీపై వచ్చిన మోతీ సింగ్ వాళ్ళ బ్యాంక్ ఖాతా నుంచి ఆర్డీఓ కలెక్టర్ అనుమతి లేకుండా డబ్బులు డ్రా చేసి సొంతానికి వాడుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు వచ్చాయి. విచారణ చేపట్టిన అధికారులు ఆరోపణలు వాస్తవమని గుర్తించారు. మొరం ఉస్కా రవాణాకు వేబిల్లు కింద వచ్చే నగదు, అక్రమ రవాణాకు విధించే జరిమానా ద్వారా వచ్చే ఆదాయం వాల్టా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఈ ఖాతా నుంచి మోతీ సింగ్ 3,55,000 రూపాయలు డ్రా చేసి తన సొంతానికి వాడుకున్నాడని తెలియడంతో విచారణ చేపట్టి సస్పెండ్ చేశారు. అదేవిధంగా ఇక పార్లమెంట్ ఎన్నికలు, స్థానిక ఎన్నికల టార్గెట్. పార్లమెంట్ ఎన్నికల్లో పనితీరు ప్రతిపాదికనే పోటీకి అవకాశం ఉన్న సీఎం.